ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అక్షరాల యాభై లక్షలు నీకు అందబోతున్నాయి, వెంటనే నా బంగారు పాదుకలను తాకు అని చెప్పి ఏదో ఒక తెలియని అర్థం కాని సందేశాన్ని ఈరోజు మన చెవిన పడేలా చేయడానికి బాబాగారు మన ముందుకు వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో వినే ముందు బాబాగారంటే ఎవరికైతే నమ్మకం, గౌరవం ఉంటుందో వారందరూ ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం అక్క, గురువుగారు నెంబర్ ఏమన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం మరొక్కసారి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారి పేరు శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకొని డబ్బులు కూడా వృధా చేసుకుని ఉంటారు. కానీ ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని గురువుగారు పూజలు చేసి మరీ చెప్తారు. నమ్మకంతో కాల్ చేయండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వంద శాతం జరుగుతుంది. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందిన వారు కూడా ఉన్నారు. ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాము. తల్లి, నువ్వు ఎప్పుడైతే నా పాదాలను తాకావో, తరచుగా నా పాదాలకి నమస్కరించుకుంటూ నీ యొక్క తలను నా పాదాలకు ఆనిచ్చి ఏమని ప్రార్థన చేసుకుంటావో నేను వినడం లేదు అని చెప్పి భ్రమపడుతూ ఉన్నావు. తల్లి, నువ్వు నా బిడ్డవమ్మా. నా బిడ్డ ఎప్పుడు సంతోషంగా ఉంటుందో, ఎప్పుడు బాధని అనుభవిస్తూ ఉంటుందో, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటుందో, ఎప్పుడు ఆనందాలని కోరుకుంటూ ఉంటుందో, ఏ బాధతో సతమతమవుతుందో అన్నింటినీ కూడా తెలుసుకోగల శక్తి నాకు మాత్రమే ఉంది. బిడ్డ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునిగా నీకు ఒక చిన్న కథని చెప్తాను. ఈ కథని పూర్తిగా వింటేనే అసలు సారాంశం అనేది నీకు అర్థమవుతుంది. అసలు ధనం అనేది నీ దగ్గరికి ఎందుకు రావడం లేదో, ఆ ధనం నీ దగ్గర ఎందుకు నిలవడం లేదో ఇదంతా కూడా చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో, చివరి వరకు విను. మధ్యలో వదిలితే నీకు ఏది కూడా అర్థం కాదు. నా బిడ్డ పూర్తిగా అర్థం చేసుకోవాలి అన్న ఉద్దేశంతోటే నేను వివరించడం జరుగుతుంది, పదే పదే చెప్పడం కూడా జరుగుతుంది. తల్లి, ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంటుంది. చిన్న కుటుంబమే కదా అని చెప్పి ఆ కుటుంబం సంతోషంగా ఉండడం లేదు. ఎన్నో బాధలు అనేది అనుభవిస్తూ ఉంటుంది. ఆ కుటుంబంలో ఇద్దరు పెద్దవారు, అంటే దాదాపుగా ఒక అరవై సంవత్సరాలున్న జంట ఉన్నారు. వారికి ఒక ఇరవై నాలుగు సంవత్సరాలున్న కొడుకు కూడా ఉన్నాడు. ఆ ఇద్దరు భార్యాభర్తలు కూడా తరచుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఆ యొక్క కొడుకుకి కూడా అంగవైకల్యం అనేది ఉంటుంది. వారి దగ్గర డబ్బులు ఉండేవి కాదు. ఇద్దరు పెద్దవాళ్ళు కావడం చేత ఏదో ఒక చిన్న పని చేసుకుంటే ఒక పూట కడుపు నిండేది, మరొక పూట పస్తు పడుకుంటూ ఉండేవారు. అసలు కష్టాలనేవి అన్నీ కూడా వారి కోసమే పుట్టాయా అన్నట్లుగా వారి జీవితం ముందుకు వెళ్తూ ఉంది. ఇక ఎప్పుడు అనుకుంటూ ఉంటారు, మాకు ఎవరన్నా దేవుడు వరమిస్తే బాగుంటుంది, ఈ కష్టాల బారిన మేము ఆ కష్టాల నుంచి బయటపడే మార్గం వెతుక్కుంటాము అని చెప్పి తరచుగా అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఆకాశంలో శివపార్వతులు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే వారి యొక్క సంభాషణలో పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఏమనంటే, స్వామి, ఎప్పుడూ కూడా కష్టాలు పడేవారే కష్టాలని అనుభవిస్తూ ఉంటున్నారు. వారి జీవితాలలో ఎటువంటి మార్పు అనేది రావడం లేదు. ఎందుకు స్వామి? సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అనుభవించేవారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు. వారికి ధనానికి కూడా ఎటువంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది స్వామి? కష్టాల్లో ఉన్న వారికి కూడా సుఖాలని ప్రసాదించండి స్వామి అని చెప్పి ఆ పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు ఇదంతా కూడా నీకు పూర్తిగా అర్థమయ్యేలా నేను తర్వాత చెప్తాను, ముందైతే మనం భూలోకంలో విహారానికి వెళ్ళొద్దాము అని చెప్పి పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు ఆ సతీదేవి కూడా సరేనని చెప్పి ఇద్దరూ కూడా ఆ లోకం నుంచి కింద భూలోకానికి వస్తారు. ఇక ఇద్దరూ కూడా భూలోకంలో చక్కగా నడుచుకుంటూ ఆనందంగా విహార అంటే విహరిస్తూ ఉంటున్నారు. ఆ విహరించే సమయంలో ఈ పేద కుటుంబం పార్వతీదేవి కంటపడుతుంది. వారి యొక్క యాతన, వారి యొక్క కష్టాలు, వారి యొక్క ఏడుపులు, వారి యొక్క బాధలు అన్నింటినీ కూడా చూసి, అంటే ఏ కుటుంబం, ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు, అంగవైల అంక అంగవైకల్యంతో ఉన్న కొడుకు, ఈ ముగ్గురు కలిసి ఉన్న కుటుంబం కనిపిస్తుంది. ఇక ఆ కుటుంబాన్ని చూసి పార్వతీదేవికి మనసు కరిగిపోతుంది. వీరికి వెంటనే ఆనందాలను ఇవ్వాలి అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు పరమశివుడితోటి అంటుంది, స్వామి, ఆ కుటుంబం చూశారు కదా, ఎన్ని కష్టాలని అనుభవిస్తుంది, ఎన్ని బాధలని అనుభవిస్తుంది. స్వామి, ఆ కుటుంబం యొక్క గ్రహస్థితులు మార్చండి, వారికి అదృష్టాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, సరే దేవి, నేను నీవు చెప్పినట్లుగా ఇప్పుడు వారి దగ్గరికి వెళ్తాను, కానీ వారు ఏ మాత్రం కూడా వారి కర్మలని దూరం చేసుకోలేరు. అంతేకాకుండా వారి కష్టాలు అనేవి వారి నుండి ఎప్పటికీ కూడా దూరం కావు. ఎందుకంటే కొంతమంది వారి యొక్క రాతలో మొత్తం కూడా కష్టాలే అనుభవించాలి అని రాసి ఉంటుంది. వారికి ఎన్ని అదృష్టాలు కలిసి వచ్చినా కూడా వారికి కష్టం అనేది తప్పదు అని చెప్పి చెప్తుంటే, లేదు స్వామి, మీరు ఎన్నైనా చెప్పండి, మీరు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి అదృష్టాన్ని ప్రసాదించండి అని చెప్పి ఆ సతీదేవి పరమేశ్వరుణ్ణి అడగగా, అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే, సరే దేవి, నీ మాట కాదనకుండా నేను వెళ్తాను, వారి దగ్గరకు వెళ్ళి మూడు వరాలు ఇస్తాను అని చెప్పి చెప్తాను, ఇక జరిగేదేంటో నువ్వే చూడు అని చెప్పి అనేసరికి పార్వతీదేవి దూరంగా నుంచొని ఏం జరుగుతుందా అని చెప్పి పరిశీలిస్తుంది. అప్పుడు ఆ మహాపరమేశ్వరుడు వారి యొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి ముందుగా ఆ పెద్దావిడని అడుగుతాడు, అమ్మా, నేను పరమేశ్వరుణ్ణి, మీ యొక్క కుటుంబం కష్టాల్లో ఉంది, మీ యొక్క కష్టాలను కడతేర్చి మీకు సంతోషాలు ఆనందాలు ఇవ్వడానికి నేను మీకు మూడు వరాలు ఇవ్వాలి అనుకుంటున్నాను. మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వరం చొప్పున మొత్తం మూడు వరాలు అడగండి. ఈ మూడు వరాలతో మీ యొక్క జాతకం అనేది మార్చుకోండి, ఆనందంగా ఉండండి అని చెప్పి పరమేశ్వరుడు అనగా, అప్పుడు మొదటిగా ఆ పెద్దావిడ వంతు వచ్చింది. అప్పుడు ఆవిడేమంటుంది అంటే, స్వామి, నాకు దాదాపుగా అరవై రెండు సంవత్సరాలు వచ్చాయి. నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలని అనుభవిస్తూనే ఉన్నాను. ఏ రోజు కూడా నేను ఆనందంగా గడిపిందే లేదు. కనుక నాకు యవ్వనపు వయసును ఇవ్వండి స్వామి. ఈ అరవై రెండు సంవత్సరాల నుంచి నన్ను దూరం చేసి నాకు తిరిగి పదహారు సంవత్సరాల వయసుని అందించండి. అప్పుడు నేను అన్ని సంతోషాలు అనుభవిస్తాను, నా యొక్క శరీర సుఖాలు కూడా తీర్చుకుంటాను. నాకు అదే కావాలి స్వామి అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటాడు, ఒక్కసారి ఆలోచించుకో, నీకు ఏది కావాలన్నా ఇస్తాను, మరొక్కసారి ఆలోచించుకో అని చెప్పి గుర్తు చేస్తారు. అప్పుడు నాకు ఏమి వద్దు స్వామి, నా యొక్క యవ్వనపు వయసులో నా శరీర సుఖాన్ని నేను అనుభవించలేదు, కష్టాలు తప్పితే నాకు ఏవి కూడా తెలియదు, నాకు యవ్వనపు వయసు మాత్రమే కావాలి అని చెప్పి అడుగగా ఆ యొక్క పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. అరవై రెండు సంవత్సరాల వృద్ధాప్య వయసులో ఉన్న ఆ యువతి పదహారు సంవత్సరాల వయస్సు గల మంచి యవ్వనపు వయసు గల వ్యక్తిగా మారిపోయింది. ఇక తన యొక్క శరీరాన్ని చూసుకొని, తన యొక్క అందాన్ని, కురులను చూసుకొని, తన యొక్క మేనును చూసుకొని సంతోషపడిపోతుంది. ఆహా, నేను ఎంత అందంగా ఉన్నాను అని చెప్పి అనుకుంటుంది. అనుకున్న తరువాత తన భర్త కళ్ళే చూస్తుంది. భర్త కళ్ళే చూసి ఏమనుకుంటుందంటే, నేను ఇంత యవ్వనంగా ఉన్నాను, ఇంత అందంగా ఉన్నాను, ఈ ముసలి భర్తని ఇప్పుడే నేను వదిలేసి ఎవరైనా యవ్వనంలో ఉన్న వ్యక్తిని చూసి పెళ్లి చేసుకొని సంతోషంగా ఆనందంగా నా జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇక తరువాత భర్త వంతు వచ్చింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నాయనా, ఇప్పుడు నీ వంతు వచ్చింది, నీవు ఏ వరం అడిగినా నేను ఇస్తాను. నీ కష్టాలను కడతేర్చుకోవడం కోసం ఏదైనా ఒక వరం అడుగు నాయనా అని చెప్పి ఆ పరమేశ్వరుడు అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఏమని అడుగుతాడు అంటే, స్వామి, నాకు ఏ వరాలు అవసరం లేదు. ఇక్కడ నా భార్య ఇప్పుడు మంచి యవ్వనపు యువతిలాగా మారిపోయింది. ఇప్పుడున్న ఈ ముసలి వయసులో ఉన్న నేను అతనికి ఆమెడకు నేను నచ్చను. కనుక మీరే వరం ఇస్తారు అంటే, ఏ శరీర సుఖాల కోసం తను యవ్వనంగా మారిపోయిందో అటువంటి భార్య నాకు ఇకపై వద్దు. కనుక నా భార్యను మీరు ఒక కుక్కలా మార్చండి అని చెప్పి ఆ భర్త వరం అడుగుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. అంతలోనే యవ్వనంగా అందంగా యువతిలా ఉన్న ఆ వ్యక్తి కుక్కలాగా అసహ్యంగా మారిపోయింది. అది చూసి తన భర్త చాలా సంతోషపడతాడు. ఇక కొడుకు వంతు వచ్చింది. అప్పుడు కొడుకేమని అడుగుతాడు అంటే, స్వామి, నేను అంగవైకల్యంతో ఉన్నాను. ఈ అంగవైకల్యంతో నేను ఎటువంటి పనులు కూడా చేసుకోలేను. కనీసం నేను అన్నం తినాలి అన్నా కూడా నా తల్లే నాకు తినిపించాలి. అంతేకాకుండా అలా కుక్కలా మారిన నా కన్న తల్లిని నేను చూడలేకపోతున్నాను. మనసుకి చాలా బాధగా ఉంది స్వామి. కనుక కుక్కలా మారిన నా తల్లిని మళ్ళీ మామూలుగా ఇదివరకు నా తల్లి ఎలా ఉందో అలాగే మార్చండి స్వామి అని చెప్పి ఆ యువకుడు అడుగుతాడు. అప్పుడు ఆ మహాపరమేశ్వరుడు కూడా తదాస్తు అంటాడు. ఇక తర్వాత కుక్కలా మారిన తన తల్లి మునుపటి వృద్ధాప్యం అంటే మునుపటి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలానే మారిపోతుంది. ఇక తన కొడుకు చాలా సంతోషిస్తాడు తన తల్లిని చూసి. ఇక వారికిచ్చిన మూడు వరాలు కూడా పూర్తయిపోయాయి. ఇక అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ యొక్క సతీదేవి దగ్గరికి వస్తాడు. అప్పుడు సతీదేవి చూసి ఆశ్చర్యపోతుంది. పరమేశ్వరుణ్ణి ఒక ప్రశ్న అడుగుతుంది. స్వామి, మీరే స్వయంగా ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఏం వరం కావాలి అని చెప్పి అడిగినప్పుడు వారు పిచ్చివారిలాగా ఒకరి మీద ఉన్న కోపాన్ని మరొకంగా తీర్చుకుంటూ మీరు ఇచ్చే వరాలను అనవసరంగా వృధా చేసుకున్నారు అని చెప్పి అనగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏం చెప్తాడు అంటే, సతీదేవి, నేను వరం ఇస్తాను అన్నప్పుడు ఈ భూప్రపంచం మీద ఉండే బంగారం, ధనం, ఇంకా భూమి, ఆస్తులు, అంతస్తులు ఏవైనా కూడా ఆవిడ అడిగి ఉండవచ్చు. కానీ ఆవిడ యొక్క శరీర సుఖాల కోసం యవ్వనపు వయసులో ఉండే ఇదివరకు తనను తను కావాలి అనుకుంది. ఇక తన భర్త విషయానికి వస్తే తను కూడా ఏ వరం కావాలి అడిగినప్పుడు నేను ఒక మహారాజులాగా యవ్వనపు కుర్రవాడిలాగా మారిపోవాలి, ఈ రాజ్యం మొత్తం కూడా నా చెప్పు చేతల్లో ఉండాలి, నాకు ధనం కావాలి అని చెప్పి తను మహారాజులాగా మారే అవకాశం ఉంది. కానీ తన యొక్క భార్య మీద కోపంతో తను కుక్కలాగా మార్చమని తన యొక్క వరాన్ని వృధా చేసుకున్నాడు. వీళ్ళిద్దరి తప్పు వల్ల తన కొడుకు మళ్ళీ తన తల్లి కావాలి అని చెప్పి అడిగాడు. అంతేకాని తను వరం అడిగినప్పుడు తను యొక్క అంగవైకల్యాన్ని దూరం చేసుకోవాలి అని చెప్పి తను అడగలేదు. దీన్ని బట్టి ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉంటున్నారో వారి యొక్క కష్టాలకు బాధలకు కారణం వారి యొక్క ఆలోచన విధానం. వారి యొక్క ఆలోచన విధానం చిన్నగా ఎప్పుడూ కూడా పేదరికంగా ఉన్నప్పుడు మాత్రమే వారు ఈ పరిస్థితులలో ఈ దుస్థితులలో బ్రతకాల్సి వస్తుంది. అలా కాకుండా వారి యొక్క ఆలోచన అనేది ఎప్పుడూ కూడా గొప్పగా ఉంటే వారి యొక్క స్థాయి కూడా గొప్పగా మారుతుంది. ఉదాహరణకు ఒక ఒక చెట్టు కింద ఒక యువకుడు కూర్చొని రొట్టెని తింటూ ఉన్నాడు. ఆ రొట్టెను తింటూ తను ఒక ఎదురుగా ఉన్న ఒక గిన్నెలో ఆ రొట్టెను ముంచి తింటూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న ప్రజలందరూ కూడా అతన్ని చూసి ఆశ్చర్యపడుతున్నారు, నవ్వుతున్నారు. కానీ ఒక అతను దగ్గరికి వచ్చి, బాబు, నువ్వు రొట్టెను తింటున్నావు, బాగానే ఉంది, కానీ నీ ఎదురు ఉన్న గిన్నెలో ఏమీ లేదు కదా, ఎందుకు రొట్టె ముక్కని అందులోనే ముంచి అదేదో రుచిగా ఉన్నట్లుగా ఆహా ఓహో ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పి ఎందుకు అంటున్నావు నువ్వు అని చెప్పి అడుగగా, అప్పుడు అతనేమంటాడు అంటే, నేను రొట్టెను తినడం నిజమే, కానీ ఈ ముందు నా అంటే నా ముందు ఉన్న ఈ గిన్నెలో ఏమీ లేదు, కానీ ఈ గిన్నెలో నేను ఆవకాయ ఉంది అని ఊహించుకొని ఆవకాయను నంచుకుంటే రొట్టె ఎంత రుచిగా ఉంటుందో ఆ రుచిని ఆస్వాదిస్తూ తింటున్నాను అని చెప్పి అతను సమాధానం చెప్పినప్పుడు ఆ అడగటానికి వచ్చిన వ్యక్తి ఏమంటాడు అంటే, నువ్వు ఊహించుకుంటున్నావు కదా, అటువంటప్పుడు ఆవకాయ పచ్చడినే ఎందుకు ఊహించుకుంటున్నావు? ఏదో బిర్యానీ తింటున్నట్టుగానో లేకపోతే ఏదో పాయసం తింటున్నట్టుగానో లేదా అమృతాన్ని తింటున్నట్టుగానో ఊహించుకోవచ్చు కదా, పచ్చడి తింటున్నట్టుగా ఊహించుకుంటున్నావేంటి అని చెప్పి అడిగితే ఆ తింటున్న వ్యక్తి ఆశ్చర్యపోతాడు. అలాగే ఎప్పుడూ కూడా బాధల్లో కష్టాల్లో ఉన్నవారి యొక్క ఆలోచనలు కూడా ఈ విధంగానే ఉంటున్నాయి. తల్లి, ఎప్పుడైతే నువ్వు బాధల్లో ఉన్నావో కష్టాల్లో ఉన్నావో ఈ కష్టాలు ఎందుకు తీరడం లేదు అంటే నీ యొక్క ఆలోచన విధానం అనేది మారడం లేదు. కనుక నీ యొక్క ఆలోచన విధానం మార్చుకున్నప్పుడు మాత్రమే నీ యొక్క కష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. నీ యొక్క ఏ ఆలోచనైనా కానీ ఉన్నతంగా ఉండాలి. అలా ఉన్నతంగా నువ్వు ఆలోచించినప్పుడు మాత్రమే నువ్వు కింద స్థాయి నుంచి పై స్థాయికి ఎదగగలుగుతావు. అంతేకాకుండా నువ్వు ఏ పని చేసినా కూడా నీకంటూ ఒక లక్ష్యం ఉండాలి తల్లి. ఆ విధంగా నువ్వు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని పని చేస్తున్నప్పుడు మాత్రమే నీ యొక్క పని పట్ల నీకు ఆసక్తి పెరిగి ఆ లక్ష్యాన్ని అందుకునే అవకాశం అనేది, ఆ లక్ష్యాన్ని అందుకున్నాక గుర్తింపు అనేది తప్పకుండా నీకు వస్తుంది. ఇక నువ్వు కింద స్థాయిలోనే ఉండడానికి మరొక కారణం ఏంటి అంటే, నువ్వు ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని చేయడానికి ముందుకు వెళ్తున్నావు, కానీ వెళ్ళిన తరువాత దాన్ని మధ్యలోనే వదిలిపెట్టి వెనక్కి వచ్చేస్తున్నావు. లక్ష్యాన్ని చేరుకునేంత వరకు దాన్ని వదిలిపెట్టకుండా ఆ పని చేసినప్పుడు మాత్రమే నువ్వు ఉన్నత స్థాయికి ఎదగగలవు అని చెప్పి తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి. బిడ్డా, నువ్వు ఈరోజు గురువారం రోజు నా యొక్క బంగారు పాదుకలను తాకావు. ఎప్పుడైతే నా పాదుకలను తా నా పాదుకలను తాకిన వ్యక్తులకు వారి యొక్క కర్మల నుంచి పూర్తిగా బయటపడి వారి యొక్క బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తల్లి, నీ యొక్క జీవితంలో అదృష్టపు గడియలనేవి మొదలవుతాయి. కనుక నా యొక్క పాదాలను తాకిన తరువాతైనా కానీ ఈ సందేశం నీకోసం ఎందుకు చెప్పాను అని ఇప్పటికే నీకు పూర్తిగా తెలిసిపోయి ఉంటుంది. తల్లి, నీకు త్వరలోనే ఏదైతే డబ్బు నీకు రావాలి అని ఎదురు చూస్తున్నావో ఆ డబ్బు అనేది నీకు ఖచ్చితంగా వచ్చే మార్గం అనేది ఏర్పాటు చేశాను. ఇంకా నెలలు కాదు, సంవత్సరాలు కాదు, ఇక కొన్ని రోజులలోనే నీ ఎదురుచూపులన్నీ కూడా నిజమవబోతున్నాయి. దేని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. ఇక నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు జరిగేలా చూసే పూర్తి బాధ్యత నీ తండ్రిని అంటే ఈ బాబా స్వీకరిస్తున్నాడు అని చెప్పి నువ్వు గమనించుకోవాలి. ఇక నా షిరిడీ దర్శనం కోసం మనసులో ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉన్నావు, కానీ ఆలోచనకు తగ్గ క్రియను నువ్వు చేయడం లేదు. కొంచెం కనుక నువ్వు శ్రద్ధ చూపినట్లయితే తప్పకుండా నా షిరిడీ దర్శనం నీకు దక్కి తీరుతుంది. బిడ్డ, ఏదైతే త్వరగా నీ యొక్క స్థలం అమ్మాలి అనుకుంటున్నావో అది నీకు కొన్ని నెలలలో అంటే ఒక రెండు నెలలలోనే అది నీకు జరిగి తీరుతుంది. కనుక దాని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న సమయం, పరిస్థితులు, గ్రహాలు, స్థితిగతులు అన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చాను. కనుక నా గురుబలం నీ వెన్నంటే ఉంటుంది అని చెప్పి నన్ను నువ్వు పూర్తిగా నమ్ము తల్లి, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఈ సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.